బీఆర్ఎస్ పార్టీలో ఆధిపత్య పోరు నడుస్తుందని మనం మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. అయితే అది నిజమని ఇవాళ బహిర్గతం అయిపోయింది. ఇవాళ పేపర్లో కూడా వచ్చింది kavitha vs ktr అని చెప్పేసి. మనం మొదటి నుంచి ప్రెడిక్ట్ చేస్తున్నాం, అటు kavitha vs ktr కాదు, హరీష్ రావు కూడా ఉంటాడు ఈ రైవల్రీలో. సో అటు హరీష్ రావు కూడా బీఆర్ఎస్ పార్టీ మీ పార్టీలో ఆధిపత్యం కోసం, ఆ పార్టీని చేజిక్కించుకోవడం కోసం హరీష్ రావు కూడా ఎనలేని కృషి చేస్తున్నారని చెప్పి కూడా చెప్పినాం. అయితే ఇప్పుడు తాజాగా kavitha vs ktr కూడా నడుస్తుందట. సో మొత్తంగా అధినేత కేసీఆర్ నోరు తెరసలేడు, ఫామ్ హౌస్కే పరిమితమైండు. ఇటు ప్రజల సమస్యలు అంటే నువ్వు పట్టించుకోవు, అది వదిలేసి నువ్వు గాలికి అది లొల్లిపోయింది. ఎమ్మెల్యేగా ఉన్న గజ్వేల్ నియోజకవర్గాన్ని ఆ దిక్కులేని నియోజకవర్గం లెక్క చేసి పడేసినావు. మొత్తమే నోరు తెరవని కేసీఆర్ కనీసం ఆయన కుటుంబంలో ఆయన సొంత పార్టీలో ఎన్ని లుకలుకలు బయటపడుతుంటే కూడా నోరు తెరసలేడు, వాళ్ళకి కంట్రోల్లో పెట్టుకుంటలేడు. ఓ దిక్కు కేసులు కథా కార్ఖానా అని చెప్పేసి ktr మీద కేసులు అయితే ఏమో ఓ దిక్కు ప్రచారం నడుస్తుంది. ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ కేసులో kavitha ఉన్నది. ఇంత జరుగుతున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదో దాంట్లో ఇంకేదో ఉందన్నట్టుగా, ఎందుకంటే ఎన్ఆర్ఐల ఫండ్స్, ఆ ఫండ్స్, పార్టీకి విరాళాలు కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి కాబట్టి ఇక ఆ పార్టీని చేజిక్కించుకోవడం కోసం ఇటు kavitha అటు ktr అయితే పోటీ పడుతున్నట్టుగా తెలుస్తుంది. సీఎం అంటూ అనుచరుల పోటా పోటీ స్లోగన్స్ అట. సో రెండు రోజుల క్రితం నిజామాబాద్లో kavitha సీఎం అంటూ నినాదాలు, సీఎం సీఎం అని kavithaక్కను. ఇక నిన్న తెలంగాణ భవన్లో ktr సీఎం అని నినాదాలు, ఏడి పోతే అటు సీఎం అన్నాడు. సో కేసీఆర్ మౌనంతో క్యాడర్లో డివిజన్, బీఆర్ఎస్లో హాట్ టాపిక్గా ఈ కొత్త సంస్కృతి కనబడుతుంది. మార్చి ఏప్రిల్లో ఎప్పుడో భారీ బహిరంగ సభ కూడా పెట్టబోతున్నారట. ఆ లోపల ఈ కొత్త సంవత్సరంలో కొత్త అధ్యక్షుడు ఎన్నిక కూడా ఉంటుందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీకి కొత్త అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకోబోతున్నారు? సో దాంట్లో ఆ బీఆర్ఎస్ పార్టీకి ఇక పూర్తి స్థాయిలో సీఎం సీఎం అని సీఎం అభ్యర్థిగా ఎవరు ముందుకు రాబోతున్నారు అంటే వాళ్ళు అధికారంలో వచ్చేటినాటికి ముచ్చట, కానీ ఇప్పటి నుంచే ఇక బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే గీనే సీఎం అని చెప్పేసి ప్రచారం చేసుకోవడం అన్నట్టు. బీఆర్ఎస్ పార్టీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పార్టీ కార్యకర్తల నుంచి ఇంట్రెస్టింగ్ నినాదాలు వినిపిస్తున్నాయి. వాటిని వింటుంటే పార్టీలో ktr vs kavitha అనే వారు కొనసాగుతున్నదా అనే అనుమానాలు కలుగుతున్నాయి. రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయి ఏడాది గడిచింది. అసెంబ్లీ ఎన్నికలకు మరో నాలుగేళ్ల సమయం ఉంది. కానీ ఇప్పుడే బీఆర్ఎస్లో కాబోయే సీఎం పేరిట కొత్త నినాదాలు వినిపించాయి. kavitha సీఎం అంటూ రెండు రోజుల క్రితం నిజామాబాద్లో కార్యకర్తలు నినాదాలు చేయగా తెలంగాణ భవన్ వేదికగా బుధవారం ktr సీఎం అంటూ అనుచరులు నినాదాలు చేయడం హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నడూ లే గత దశాబ్ద కాలంగా ఎన్నడూ లేని విధంగా పార్టీలో కొత్త సంస్కృతి కనిపించడంతో కార్యకర్తల్లో కన్ఫ్యూజన్ నెలకొన్నది. ఇంత జరుగుతున్న అధినేత కేసీఆర్ నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడం మరింత గందరగోళానికి దారితీసింది. సో గందరగోళానికి దారి తీయడమే కాదు, మరి కవి వాళ్లకు ఈ అధికారం రాకముందు నుంచి ఇదంతా చర్చ జరిగింది. ఎప్పుడైతే కేటీ రామారావును సీఎం చేద్దాం అనుకుంటుర్రో, లేకపోతే ఆ టైంలో కేసీఆర్ అప్పట్లోనే ఈటల రాజేందర్కు బాధ్యతలు అప్పచెప్పాలనుకుంటూ అప్పటి నుంచే పార్టీలో లుకలుకలు అనేది మొదలైనవి. ఆ తర్వాత హరీష్ రావు ప్రాధాన్యత తగ్గించిర్రు, ఈయన ప్రాధాన్యత పెంచిర్రు. ఈ ఆయన లోపల ఇవే జైలు పోయింది. జైలు పోయి బయటకు వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ అంతా ఆగమాగం అయిపోయింది, అధికారం కోల్పోయింది. కేసీఆర్ ఫామ్ హౌస్గా పరిమితమైనాక కవితకు ఆశలు పుట్టినాయి, అరే ఏం కాదు జైలు పోయిన వచ్చిన వాళ్ళందరూ సీఎంలో అయ్యారు నేను కానా అనుకుంటున్నాము. సో దీనికోసమే ktr కూడా జైలు పోవడానికి అయితే సిద్ధమయ్యాడు. మరి ఎవరు జైలు పోతే వాళ్ళు సీఎం అవుతారని వాళ్ళు లోపల అనుకుంటున్నట్టు. మరి కవితక్క నేనే ముందుగా జైలు వేసినా కాబట్టి నేనే సీఎం అవుతా అనే ప్రగాఢ సంకల్పంతో అయితే ఉన్నట్టుంది. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీలో అటు kavitha vs ktr అయితే జరుగుతుంది. దీంట్లో మీరు ఎవరికి మద్దతు తెలుపుతారు? నిజంగా అసలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా ఉన్నాయనుకుంటుర్రా? ఈ నాలుగేళ్లలో ఎన్ని సమీకరణాలు మారబోతాయి? సో ఇప్పుడు వన్ ఇయర్ వరకు అయితే సరే, వాళ్ళు పదేళ్లలో ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎంత అవినీతి చేసినా, ఎన్ని అకృత్యాలు చేసినా కూడా ఇప్పుడైతే ఈ సంవత్సర కాలంగా కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యలాగానైతే బీఆర్ఎస్ పార్టీ తయారైంది. సో ప్రధాన ప్రతిపక్ష నేత ఫామ్ హౌస్కే పరిమితమైనప్పటికీ కూడా ఓవైపు హరీష్ రావు, ఓవైపు ktr, నిన్నయాల kavitha, సో రకరకాలుగా పో పోరాటం చేసుకుంటూ అయితే వస్తుర్రు. ప్రజాక్షేత్రంలో ఏదో హడావిడి చేసే ప్రయత్నం అయితే చేస్తుర్రు. కానీ వీళ్ళు ఎంత చేస్తున్నా కూడా పార్టీ అధినేత నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం, మరి వీళ్ళంతా జైలు పాలయ్యే అవకాశాలు కనిపిస్తుండడం, ఆ తర్వాత కేసీఆర్ పూర్తి స్థాయిలో మౌనం వహిస్తే ఇక బీఆర్ఎస్ పార్టీకి గడ్డు పరిస్థితులే అన్నట్టుగా ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలలో కనుక బీఆర్ఎస్ పార్టీకి అనుకున్న స్థాయిలో కొన్ని స్థానాలు రాకపోతే ఇక బీఆర్ఎస్ పార్టీని మర్చిపోవడమే. గత తర్వాత నాలుగేళ్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ కష్టం. ఎందుకంటే ఎంతసేపు ప్రధాన ప్రతిపక్ష నేత బయటకు రాకుండా పార్టీని లీడ్ చేయడం అనేది చాలా కష్టం, ఎంత ఎన్ని రోజులు దాచిపెట్టినా కూడా. సో మరి ఏం జరగబోతోంది తెలంగాణ రాష్ట్రంలో? పదేళ్ళు చక్రం తిప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి మళ్ళా తిరిగి పుంజుకుంటుందా? వాళ్ళ అధినేత బయటకు వస్తాడా? ఈ ఆధిపత్య పోరు అనేది పోతుందా? వాళ్ళందరినీ సెటరైట్ చేసుకుంటాడా కేసీఆర్ అనేది వేచి చూద్దాం. Thank you.